మనం ఇంట్లో వాడిన పాల ప్యాకెట్ కవర్తో పది కిలోల సకినాలు ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఎవరి సాయం లేకుండా ఒక్కరు ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసుకున్న వాళ్ళకు కూడా పర్ఫెక్ట్ కొలతలతో నేనైతే మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి.
Hi friends, welcome to my channel Reshu Mamidala. So ఈ వీడియోలోనైతే సంక్రాంతి స్పెషల్ అనగానే పిండి వంటలు అయితే గుర్తుకొస్తాయి కదా. అందులో సంక్రాంతి స్పెషల్ అయితే సకినాలు అయితే నా ఫేవరెట్ అనమాట. సో ఈ టిప్స్ తోటైతే ఈజీగా ఎలాంటి చేయితో తిప్పే అవసరం లేకుండా ఈజీగా పది కిలోల సకినాలైనా చేసుకోవచ్చు. చాలా ఈజీగా చేసుకోండి. సో వీడియోలోనైతే వెళ్ళిపోదాం. మరి.
సకినాల కోసం అయితే బియ్యం అయితే మేమైతే పది కిలోల బియ్యం అయితే తీసుకున్నాము. అవైనా రేషన్ బియ్యం తీసుకున్నాము. అంటే నార్మల్గా ఇప్పుడు పిండి వంటలు అనగానే రేషన్ బియ్యమే యూస్ చేస్తాం మేమైతే. మరి మీరేవి యూస్ చేస్తారో వాటి ప్రకారంగా మేమైతే ఇప్పుడు ఈ నెలే తీసుకుంటాం కదా, అవి కాకుండా పాత బియ్యం యూస్ చేసామన్నమాట. పాత బియ్యం అయితే మంచిగా మంచిగా వస్తాయి అన్నమాట, టేస్ట్ కూడా బాగుంటాయి. అందుకోసమే ఇప్పుడు ఈ నెల వదిలిపెట్టేసి రెండు నెలల ముందు బియ్యాన్ని అయితే వాడుకొని అవి మేమైతే యూస్ చేస్తాము. సో ఆ బియ్యాన్ని అయితే రెండు మూడు సార్లు మంచిగా కడిగిన తర్వాత కొద్దిగా ఆరబెట్టుకోవాలి. ఆ పచ్చిగా కొంచెం పచ్చిదనం పోయిన తర్వాత మంచిగా పట్టించాలన్నమాట. పట్టించిన బియ్యాన్ని మళ్ళొకసారి ఆరబెట్టుకోవాలి. అందులోనే నువ్వులు అండ్ ఓమా సాల్ట్ అయితే కలుపుకోవాలన్నమాట. మేమైతే ఇక్కడ పది కిలోల పిండిని అయితే తీసుకున్నాం కదా, నువ్వులు అయితే వన్ కేజీ పడతాయి అండ్ ఓమన్ అయితే వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అయితే పడుతుంది. సాల్ట్ కూడా వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అయితే పడుతుంది. ఇదైతే పర్ఫెక్ట్ కొలతలు. మీరు కొత్తగా చేసుకునే వాళ్ళు కూడా ఈ కొలతలతోటైతే చేసుకోండి. అండ్ కొత్తగా చేసుకునే వాళ్ళకి ఇలా సకినాలు చేసుకుంటే నువ్వులు పేలుతాయి అన్నట్టుగా అంటారు కదా, ఆయిల్లో వేయగానే నువ్వులు పేలుతాయని అంటారు. కానీ నువ్వుల్ని ఓమని రెండు మంచిగా కడగాలన్నమాట. కడిగి అవి ఆరబెట్టుకొని ఇందులో యాడ్ చేసుకుంటేనైతే మనం ఆయిల్లో వేసిన తర్వాతనైతే అస్సలు పేలనే పేలవు నువ్వులు. ఈ ట్రిక్ అయితే మీరు ఫాలో అవ్వండి. సో టెన్ కేజెస్ చేసుకునే వాళ్ళకైతే ఈ కొలతలతోటైతే చేసుకోండి. ఒకవేళ ఐదు కిలోల చేసుకునే వాళ్ళకైతే హాఫ్ కేజీ నువ్వులు వేసుకోండి, సెవెంటీ గ్రామ్స్ ఓమ వేసుకోండి, సాల్ట్ కూడా సిక్స్టీ గ్రామ్స్ అయితే వేసుకోండి. ఇది ఫైవ్ కేజెస్కి అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. అండ్ ఒక కిలో చేసుకునే వాళ్ళకైతే ఒక కిలో పిండికి నువ్వులు అయితే నలభై గ్రాములు తీసుకోండి. అండ్ చటాకు నువ్వులు తీసుకున్నా కూడా బాగానే ఉంటుంది. అండ్ ట్వంటీ గ్రామ్స్ ఓమన్ అయితే తీసుకోండి. థర్టీ గ్రామ్స్ సాల్ట్ని అయితే యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని సకినాలు అయితే చేసుకోండి. సో ఇక్కడ నేను పిండిని చూపిస్తున్నాను చూడండి. చేయితో చేసుకునే వాళ్ళకైతే ఈ కన్సిస్టెన్సీ ఉంటేనైతే సరిపోతుంది. అండ్ పాల కవర్తో నేను చూపించాను కదా, అది కూడా చాలా ఈజీగానే చేసుకోవచ్చు అనమాట. సింపుల్గా అయిపోతుంది కొత్తగా చేసుకునే వాళ్ళకి. అండ్ మెయిన్గా సకినాలు చేసుకుందామని అంటేనే వాళ్ళని పిలవాలి వీళ్ళని పిలవాలి అని మనం చూస్తూ ఉంటాం, ఎందుకంటే చాలా చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా.
సో పక్కింటి వాళ్ళని పిలవని అవసరం లేకుండా పాల కవర్ తోటి అయితే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. చాలా బాగా వస్తాయి వాటితోటి కూడా. మీరు వీడియోలో చూస్తేనే మీకు అర్థమైపోతుంది, చూడండి ఒకసారి. నాకైతే సకినాలు చేయడం అయితే చాలా ఈజీ అనమాట. నేనైతే టెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను. చిన్నప్పటి నుంచే ముందే అన్నీ నేర్చుకున్నాను అనమాట. ముందు ముందు ఉండి నేను చేస్తా చేస్తా అన్నట్టుగా అన్నీ నేర్చుకున్నాను. మీరు వీడియోలో చూస్తేనే మీకు అర్థమైపోతుంది. నేను ఇలా రెండు సైడ్లో తిప్పడం కూడా నాకు వచ్చు అనమాట. అంటే right to left, left to right ఈజీగా చేయడం అయితే నాకు వచ్చు. ఇంకా చిన్న ఉన్నప్పుడు నేర్చుకున్నప్పుడు ఇట్లా మలకలు మలకలుగా వేయడం కూడా వచ్చేది, కానీ ఇప్పుడు ఆ ట్రిక్ దొరకక నాకు చేయడానికైతే వస్తలేదు. సో అలా కూడా చేయడం అయితే వచ్చనమాట. ఈజీగా చేసుకోవచ్చు. సో చిన్నప్పుడే నేను నేర్చుకున్నాను కాబట్టి పక్కింటి వాళ్ళు కూడా నన్ను అయితే పిలిచి చేస్తూరా అన్నట్టుగా చేపించుకునేవాళ్ళు. సో నేను మా మమ్మీకి అయితే ఇక అన్ని అప్పాలు, ఈ పిండి వంటలు అన్నీ ఈజీగా చేస్తానన్నమాట. నేను ముందే నేర్చుకున్నాను కాబట్టి. మళ్ళీ నాతో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే, సపోజ్ ఇప్పుడు వేరే వాళ్ళు మార్క్ చేయడానికి వచ్చినా కూడా నేను కరెక్ట్గా నేను ఒప్పుకోను అనమాట. ఎందుకంటే నాకు కొంచెం వచ్చే ఉంది కాబట్టి వాళ్ళు కొంచెం ఇట్లా కరెక్ట్గా చేయకపోయినా నాకు నచ్చదనమాట. అందుకే మా మమ్మీని కూడా నేను చేయనీయను, నేనే చేస్తాను అనమాట. ఎందుకంటే పర్ఫెక్ట్గా అన్నీ ఈక్వల్ సైజెస్గా వస్తాయి. ఆ రౌండ్ షేప్ కూడా ఇట్లా కొంచెం డిఫరెన్సే ఉంటుంది, కానీ మొత్తం నీట్గా మంచిగా షేప్ అన్ని సైజెస్ ఒకేలాగా ఉండేలాగా వస్తాయి కాబట్టి నేనైతే చెయ్యనీయను, నేను ఒక్కదాన్నే చేస్తా, కష్టమైన నష్టమైన అన్నట్టుగా. సో అట్లా నాతో వచ్చిన ప్రాబ్లం అదనమాట. వేరే వాళ్ళని చెయ్యనీయను, నేనే చేస్తానంట. ఇదంతా కంప్లీట్ చేయడానికి చాలా టైమే పడుతుంది. ఇక కొంచెం ఓపిక తెచ్చుకొని చేసుకుంటూ ఉంటాను అనమాట. మేమైతే సకినాలు అయితే ఇలా త్రీ లైన్స్ వేసుకొనే చేసుకుంటాము. అంటే టూ లైన్స్ వేసి వేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. సో స్టార్టింగ్ నుంచి ఎట్లా అలవాటు అయితే అట్లా కొంచెం నచ్చుతుంది కదా, అందుకోసమే త్రీ లైన్సే కొంచెం మాకు మంచిగా అనిపిస్తుంది, అందుకోసమే త్రీ లైన్స్ అయితే వేసుకుంటాము. ఇంకా చాలా లైన్స్ వేసేది కూడా అవి శ్రీమంతం ఫంక్షన్స్కి ఏమైనా పార్టీస్ ఉన్నప్పుడు యూస్ చేసేటప్పుడు అయితే అలా చేస్తాము. సో నేను అది కూడా వేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు పాల కవర్తో వేసి చూపిస్తున్నాను చూడండి. అంటే ఇంట్లో మేము యూజ్ చేసిన పాల ప్యాకెట్ తోటి అయితే వేసి చూపిస్తున్నాను. ఒకవేళ మీరు వేరే కవర్ తోటి యూజ్ చేయాలనుకుంటే మాత్రం కొంచెం తిక్కుగా ఉన్న కవర్లోనైతే మంచిగా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. మనం చేయితో చేసేదానికన్నా కొంచెం కన్సిస్టెన్సీ కొంచెం లూజ్గా ఉంటే కవర్లోనైతే ఈజీగా మంచిగా వస్తుంది. సో కింద కొంచెం మనకు కావాల్సిన సైజు కట్ చేసుకొని ఇలా సకినాలు వేసుకుంటేనైతే పర్ఫెక్ట్గా వస్తాయి, చాలా బాగుంటుంది, ఈజీగా అయిపోతుంది, తొందర తొందరగా ఫాస్ట్ ఫాస్ట్గా చేయొచ్చు అనమాట. సో చూడండి, వీడియో నచ్చితేనైతే మరి ఒక లైక్ అయితే చేయండి మరి.
అయితే ఇలా కవర్తో చేసుకునే వాళ్ళకి ఏంటంటే కవర్లోనైతే ఇక పిండి కొంచెం కొంచెం క్వాంటిటీ వేస్తేనైతే ఫాస్ట్గా ఫినిష్ అయిపోతాయి సకినాలు. అదే మనం చాలా క్వాంటిటీ పిండిని అందులో కవర్లో వేసామంటే కొంచెం ప్రెషర్ పెట్టాల్సి వస్తుంది అండ్ తొందరగా ఫినిష్ అవ్వదు. సో కొంచెం కొంచెం పిండి వేస్తేనైతే ఫాస్ట్గా ఫినిష్ అయిపోతాయి. కొత్తగా చేసుకునే వాళ్ళకు అండ్ అలాగే సకినాలు పొయ్యని రాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ఇలా కవర్ యూస్ చేసి చేయండి. అండ్ ఏమైనా క్లాత్ అయినా ఉంటే కూడా, కర్చీఫ్ అయినా ఏమైనా క్లాత్లో ఉంటే కూడా మనం క్లాత్కి చిన్నగా ఏమైనా మన సైజు నచ్చిన సైజు హోల్డ్ చేసేసి పైన రబ్బర్ బ్యాండ్ అయినా ఏమైనా థ్రెడ్ అయినా కట్టి ఆ క్లాత్ తోటి కూడా చేసుకోవచ్చు. సో క్లాత్ ఎందుకని చెప్పేసి మళ్ళీ క్లాత్లో అయితే ఇది మనం వాటర్ కలిపి ఉంటాం కదా, ఆ వాటర్ మొత్తం పీల్చుకున్నట్టు అయ్యి పిండి కూడా గట్టిగా అయిపోతుంది అనమాట. అందుకోసమే నేనైతే కవర్ ట్రిక్ యూస్ చేసే చేస్తున్నాను. వీడియోనైతే మీరు వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి, రాని వాళ్ళకి, కొత్త వాళ్ళు చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా షేర్ చేయండి. Two lines, three lines and ఇట్లా చాలా రకాల లైన్స్ లాగా చేసుకుంటారు కదా. ఇప్పుడు నేనైతే నైన్ లైన్స్ అయితే చేస్తున్నాను. ఇలానైతే మేము శ్రీమంతం ఫంక్షన్స్కి ఏమైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు మాత్రమే ప్రిఫర్ చేస్తాము. పెళ్ళిళ్ళకి ఫంక్షన్స్కి మాత్రమే ఇలా మేము చేసుకుంటాము. మా అక్క శ్రీమంతం ఫంక్షన్స్కి అయితే ఇలా చాలా లైన్స్ ఇట్లా సకినాలు పోసేసి దానిపైన నేమ్స్ అయితే రాసినాను అనమాట. చిన్నప్పుడు అలా చేసేదాన్ని. సో ఇప్పుడు మీతోటి షేర్ చేసుకుందామని ఇలా రెండు అయితే నేను వేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. కానీ మళ్ళీ ఇదంతా తీయడం పెద్ద ప్రాసెస్ కాబట్టి సో ఈ టూ లైన్స్ త్రీ లైన్స్ ఎక్కువ ప్రిఫర్ చేసి చేస్తారనమాట. ఎందుకంటే ఇంత కష్టపడి చేస్తే మళ్ళీ అది తీసేటప్పుడు ఇరిగిపోతే ప్రాబ్లం అయిపోతుంది కదా అన్నట్టుగా సో ఇలానైతే చేసుకుంటాం అనమాట. సో రెండైతే వేసి చూపిస్తున్నాను చూడండి ఒకసారి. ఇంతకీ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీకు సకినాలు పోయడం వచ్చా రాదా అనేది కూడా కామెంట్ చేయండి. రాని వాళ్ళైతే ఇంకా మంచిగా ఇలా ఈ ట్రిక్స్ యూస్ చేసి అయితే చేసుకోండి. అండ్ నేను పాల కవర్తో చేశాను కదా, వాటితో చేసినవి మీకు నచ్చిందా లేకపోతే నేను చేయితో చేసింది నచ్చిందా అనేది కూడా కామెంట్ చేయండి. అండ్ మీకు ఒకటి చెప్పడం మర్చిపోయాను, ఈ పచ్చి బియ్యం అయితే పట్టించే ముందైతే ఒక నాలుగైదు గంటల ముందైతే నానబెట్టుకోవాలి. కొంచెం క్వాంటిటీ అయితే రెండు గంటలైనా కూడా సరిపోతుంది. మేమైతే టెన్ కేజెస్ యూస్ చేసాం కాబట్టి మేము నాలుగు గంటలు అయితే నానబెట్టుకున్నాము. సో మర్చిపోయాను కాబట్టి ఇప్పుడైతే చెప్తున్నాను. సో మీరు కూడా అలా నానబెట్టుకొని పట్టించేయండి కొంచెం ఆరబెట్టుకున్న తర్వాత.
అండ్
ఫైనల్గా సకినాలు అయితే కంప్లీట్ అయ్యే ముందు కొంచెం పిండి ఉండేటప్పుడు నాకైతే ఒక డౌట్ వచ్చేసింది. సో సకినాలు ఎందుకు రౌండ్గానే వేయాలి, వేరే షేప్స్ వేస్తే బాగుంటుందేమో అన్నట్టుగా నేనైతే కొంచెం అలా తిక్కగా ఆలోచించి ఇలా చిన్న చిన్నగా క్యూట్ క్యూట్ షేప్స్ అయితే వేసాను అనమాట. రెండు బాక్స్ షేప్స్ అయితే వేసాను. అండ్ అలాగే హార్ట్ షేప్, స్టార్, ఇంకా కోన్ షేప్ లాగానైతే వేసాను అనమాట. అలా కొంచెం అంత అయిపోయిన తర్వాత కూడా ఇలాంటి చిన్న చిన్న యాక్టివిటీస్ కొన్ని చేస్తూ ఉంటాను నేను. సో అందుకోసమే ఇలా చేశానన్నమాట. సో ఇవి చేసిన తర్వాత మీకు ఏ షేప్స్ అంటే నచ్చాయి అనేది కామెంట్ చేయండి. రౌండ్ నచ్చిందా, హార్ట్ షేప్ నచ్చిందా, బాక్స్ షేప్ నచ్చిందా, కోన్ షేప్ నచ్చిందా, ఏది బాగా అనిపించింది అనేది కామెంట్ చేయండి. సో ఫైనల్గానైతే సకినాలు పోయడం అయితే అయిపోయింది. ఇప్పుడు కాల్చేదైతే ఉందన్నమాట. సో ఇలా ప్లేట్లోనైతే ఇలా ఏదైనా ప్లేట్ యూస్ చేసైనా లేకపోతే గరిటెనైనా యూస్ చేసి ఇలా తీసి దానిపైన పెట్టి ఆ లైన్స్ లాగా పెట్టుకోవాలన్నమాట. ఆయిల్ వేడైన తర్వాత అందులో వేయాలి. అండ్ మళ్ళీ ఈ సకినాలు అయితే బాగా ఆరితే కూడా పర్ఫెక్ట్గా కాలవన్నమాట. ఎందుకంటే పైననే కలర్ రెడ్ కలర్ లాగా వచ్చేస్తుంది, అంతేగాని లోపల పిండి పిండి ఉంటుంది అనమాట. ఎక్కువసేపు కూడా ఆరనివ్వద్దు. అంటే ఇప్పుడు సపోజ్ ఇప్పుడు నేను ఒక బ్లాంకెట్ నిండా చేశాను కదా, నెక్స్ట్ స్టార్ట్ చేసే ముందు మనం ముకుడు పెట్టేసి ఆయిల్ అయితే వేడైన తర్వాత ఇవి తీస్తూనే ఉండాలన్నమాట. అప్పుడైతే పర్ఫెక్ట్గా వస్తాయి. బాగా పచ్చిగా కూడా ఉండద్దు, బాగా కూడా ఆరద్దు అనమాట. ఈక్వల్గా ఇట్లా మంచిగా ఉంటేనే మంచిగా కాలుతాయి, మంచిగా టేస్టీగా కూడా ఉంటాయి, కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట. అండ్ సకినాలు నూనెలో వేయగానే వెంటనే కూడా కలపకూడదు అనమాట, ఎందుకంటే ముక్కలు ముక్కలు అయిపోతాయి. సో కొంచెం అది వేడి తాకిన తర్వాత ఆ పుల్ల సాయంతో ఆ జాయింట్స్ ఏమైనా అతుక్కున్నవి ఉంటే సపరేట్ చేయాలి. ఒకవేళ ఏమైనా జాయింట్ లేనివి ఆటోమేటిక్గా వాటంతట అవే సపరేట్ అయిపోతాయి అన్నమాట. మనం ఏం కలపాల్సిన అవసరం కూడా ఉండదు. ఇలా కొంచెం వన్ సైడ్ కాలిన తర్వాత రివర్స్ ఇంకో సైడ్ కాల్చిన తర్వాత ఈ పుల్ల సాయంతో అయితే మొత్తం అన్ని సకినాలు అయితే తీసుకుంటేనైతే సకినాలు రెడీ అయిపోయినట్టే. సో వీడియోనైతే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో నచ్చితేనైతే లైక్ చేయండి. అండ్ ఇంకా ఎవరికైనా షేర్ చేయండి. నా ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, చూడండి ఒకసారి.